Bible Literature Ministry Anudina Dhyanamulu, November ఇరవై ఏడు. అంశము: మీరు దేవుణ్ణి ఎరుగుదురా? వాక్యము యెషయా ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. చాలామందికి పెంపుడు జంతువులు ఉంటాయి. పట్టణాల్లో కుక్కల్ని, పిల్లుల్ని పెంచుకుంటారు. ఇవి ఇంటికి కాపలాగా ఉంటాయి. పల్లెల్లో ఆవులు, బర్రెలు, గొర్రెలు, మేకలు, పందులు పెంచుకుంటారు. వీటి ద్వారా వ్యాపారం చేస్తారు. ఏ పెంపుడు జంతువైనా సరే ఆ ఇంటివారిని గుర్తుపెట్టుకుంటాయి. కుక్కలు, పిల్లులని అయితే మనుష్యులతో సమానంగానే చూస్తుంటారు. వాటికి ప్రత్యేకమైన ఆహారం పెడతారు. అనారోగ్యం వస్తే మందులు వాడతారు. యజమానిని చూస్తే ఏ పెంపుడు జంతువైనా తోక ఊపుతూ సంతోషాన్ని వ్యక్తం చేస్తాయి. యజమాని పట్ల చాలా కృతజ్ఞత కలిగి ఉంటాయి. ఈ సృష్టి మొత్తాన్ని కేవలం మనిషి కోసమే చేసి ఈ సృష్టి మీద అధికారం ఇచ్చిన దేవునికి మనిషి ఏమాత్రం కృతజ్ఞతగా ఉండటం లేదు. పైగా తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్లు దేవుని మీదనే తిరుగుబాటు చేస్తున్నాడు. దేవుడు మనకు తెలివినిచ్చింది మనం దేవుడిని తెలుసుకోవడానికే. మానవునికి నోరిచ్చినవాడు ఎవడు? మూగవానినేగాని, చెవిటివానినేగాని, దృష్టిగలవానినేగాని, గ్రుడ్డివానినేగాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనేగదా. నిర్గమకాండము నాలుగు పదకొండు. అంగవైకల్యముగల వారిని దేవుడే పుట్టిస్తున్నాడు. దేవుడు మనల్ని మతిస్థిమితం లేనివారిగా పుట్టించలేదు. ఒకవేళ అలా పుట్టించి ఉంటే అప్పుడు మనం ఏదీ స్వతహాగా ఆలోచించలేము. దేవుడు మనల్ని తెలివితేటలతో పుట్టించింది ఆలోచించటానికే. జంతువులు ఆలోచించలేవు, అయినా ఎద్దు తన కామందును ఎరుగుతుంది, గాడిద తన సొంతవాని దొడ్డిని గుర్తించగలుగుతుంది. మనం ఆలోచించగలిగి ఉండి కూడా మనల్ని సృజించిన దేవుణ్ణి ఎరగలేకపోతున్నాము. జంతువులు పక్షుల కంటే మనల్ని బహుశ్రేష్ఠులుగా పుట్టించినప్పటికీ మనకంటే అవే బహుశ్రేష్టమైనవి అన్నట్లుగా మన ప్రవర్తన ఉంటుంది. ఎందుకంటే జంతువులు, పక్షులు వాటి యజమానిని గుర్తిస్తాయి. అందుకే అవి మనకంటే శ్రేష్టమైనవి. దేవుడు ఇశ్రాయేలీల గురించి ఈ మాటలు చెప్తూ తన బాధనంతా ఆకాశానికి, భూమికి చెప్పుకుంటున్నాడు.
తాను ఎంతో ఇష్టపడి తనకోసం చేసుకున్న ఈ జనులు యోచించటం లేదని ఎంతో వేదన పడుతున్నాడు. అయినా మనిషికి చీమ కుట్టినట్లు కూడా లేదు. దేవుడే లేడని చెప్పే జనులకి దేవుని బాధ అర్థం అవుతుందా? పెంపుడు జంతువు యజమాని మీద తిరగబడి అతన్ని గాయపరిస్తే యజమాని ఆ జంతువును చంపకుండా ఉంటాడా? లోబడనొల్లని జనులని ఒక్క క్షణంలో నాశనం చేయగలిగి ఉన్నప్పటికీ తన స్వహస్తాలతో చేసుకున్న మనుష్యులను చంపడం ఇష్టం లేక ఆయనే బాధపడుతున్నాడు. మనం దేవుణ్ణి, ఆయన ప్రేమని గుర్తిస్తామని మనకి సమయం ఇస్తున్నాడు. కాబట్టి దేవుడు మీకు తెలివితేటలు, ఆరోగ్యం ఇచ్చాడని మీరు నమ్ముతున్నట్లయితే దేవుని గురించి ఆలోచించటానికి సమయం కేటాయించండి. దేవునికి లోబడి జీవిస్తూ ఆయన పట్ల కృతజ్ఞత చూపించండి. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఎద్దు తన కామందును ఎరిగినట్లు, గాడిద తన సొంతవానిని తెలుసుకొనినట్లు, మేము నిన్ను ఎరుగునట్లు మాకు కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.